Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Telugu Desam Janasena పొత్తుకు సంబంధించి రెండో జాబితా పైన విస్తృత కసరత్తు జరుగుతుంది. chandrababu నాయుడు ఇంటికి వెళ్లి Pawan Kalyan ఉదయమే భేటీ అయ్యారు. దాదాపు గంటన్నర పైగా సమావేశం జరిగినటువంటి పరిస్థితి. అలానే నిన్న రాత్రి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అలానే అచ్చెన్నాయుడు తదితరులతో కలిసి chandrababu నాయుడు రెండో జాబితా పైన కసరత్తు చేసినట్టుగా సమాచారం ఉంది. ఈ రెండు అంశాలని కనుక బేరీజు వేసుకొని చూస్తే అతి త్వరలోనే, అంటే 1-2 రోజుల్లోనే రెండో జాబితాని రిలీజ్ చేయడానికి కావాల్సినటువంటి సన్నాహాలు రెండు పార్టీలు చేస్తున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే ఈసారి జాబితాలో ఏమేమి అంశాలు ఉండొచ్చు, ఏ విధంగా రెండు పార్టీలు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. Pawan Kalyan ఈరోజు ఉదయం chandrababu నాయుడు ఇంటికి వెళ్ళారు. chandrababu నాయుడు ఇంటికి వెళ్ళడం ద్వారా ఆయన రెండో జాబితాకి సంబంధించినటువంటి కసరత్తుని పరిశీలించారు. అలానే ఎవరెవరిని ఎక్కడెక్కడ బరిలో నిలపాలనేటువంటి అంశంపైన, ఎందుకంటే రెండు పార్టీలకు సంబంధించి ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చేసింది. ఆ క్లారిటీ చాలా క్లియర్గా Janasena పార్టీ 24 చోట్ల బరిలో దిగబోతుంది. ఆ విషయంలో ఎవరికి ఏది కూడా అభ్యంతరాలు ఉన్నా కానీ Janasena పార్టీ తన అనుకున్నటువంటి అంశానికి తగ్గట్టుగా Janasena పార్టీ ముందుకు వెళ్ళాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. 24 స్థానాల్లో Janasena బరిలో దిగబోతుంది. అలానే 94 స్థానాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ ఇప్పటికే లిస్ట్ అనౌన్స్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇందులో Janasena పార్టీ 24లో 5 మాత్రం ఇప్పటికే అనౌన్స్ చేసింది. ఇంకా 19 స్థానాలకు సంబంధించినటువంటి ప్రకటన రావాల్సి ఉంది. మిగిలిన నియోజకవర్గాల్లో ఓవరాల్గా రెండు పార్టీలు కలిపి చూస్తే కనుక 118 నియోజకవర్గాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో మొత్తం 175 ఉన్నాయి. అందులో 118 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి క్లారిటీ రెండు పార్టీలు కూడా ఇచ్చేసినటువంటి పరిస్థితి ఉంది. సో రిమైనింగ్ 57 స్థానాల భవిష్యత్తు పైన రెండు పార్టీల నేతలు కూడా విస్తృతంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఈ 57 స్థానాల్లో బీజేపీ, భారతీయ జనతా పార్టీ కనుక పొత్తులోకి వస్తే ఎన్ని స్థానాల్ని ఇందులో నుంచి బీజేపీకి కేటాయించాలనేటువంటి అంశం పైన రెండు పార్టీల నేతలు కూడా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ముఖ్యమైనటువంటి మరొక అంశం ఏంటంటే పురంధేశ్వరి గారు ఆల్రెడీ బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు ఢిల్లీ పయనమైనటువంటి పరిస్థితి. ఇవాళ రేపు ఢిల్లీలో కోర్ కమిటీ సమావేశాలు జరగబోతున్నాయి. కోర్ కమిటీలో ప్రధానమైనటువంటి అంశాలపైన చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. ఆ అంశాలు ఏంటో కూడా ఒకసారి మనం పరిశీలిద్దాం. ఢిల్లీలో జరుగుతున్నటువంటి కోర్ కమిటీ సమావేశాలకు సంబంధించి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ఒక క్లారిటీ ఇచ్చింది. కేంద్ర ఎన్నికల కమిటీ భేటీలు జరగబోతున్నాయి. అంటే ఎల్లుండి సాయంత్రానికి కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ జరగబోతుంది. అప్పటికల్లా కూడా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల కమిటీలు, పార్టీల అధ్యక్షులతో ఇవాళ రేపు భారతీయ జనతా పార్టీ అధిష్టానం సమాలోచనలు జరగబోతుంది. ఆల్రెడీ 4 రోజుల క్రితం రాష్ట్ర పరిశీలకుల బృందం రాష్ట్రానికి వచ్చింది. బీజేపీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు అందరి అభిప్రాయాలు తీసుకున్నటువంటి పరిస్థితి. అలానే కూటమితో వెళ్ళేటువంటి విషయంలో TDP, Janasena, బీజేపీ కలిసి ముందుకు వెళ్ళేటువంటి అంశం పైన వ్యక్తిగతంగా ఎవరి దగ్గర అందరి దగ్గర నుంచి కూడా అభిప్రాయ సేకరణ జరిగింది. సో ఈ నేపథ్యంలో రాష్ట్రాలకు సంబంధించినటువంటి కోర్ కమిటీల సమావేశం పైన ఇప్పుడు ఆసక్తి ఉంది. ఈ కోర్ కమిటీ భేటీ తర్వాత ఎల్లుండి సాయంత్రానికి రెండో జాబితా, అంటే బీజేపీ దేశవ్యాప్తంగా 195 మంది అభ్యర్థులతో కూడినటువంటి జాబితాని అనౌన్స్ చేసింది. అందులో తెలంగాణకు సంబంధించి 9 మంది అభ్యర్థుల్ని ప్రకటించేసినటువంటి పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఏ నియోజకవర్గాన్ని కూడా ముట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. అందుకనే కేంద్ర ఎన్నికల సంఘానికి సంబంధించిన, అంటే కేంద్ర ఎన్నికల కమిటీకి సంబంధించి, బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీకి సంబంధించినటువంటి భేటీ జరగడానికి ముందరే అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి అధ్యక్షులతో సమాలోచనలు జరుపుతున్నారు. ఇక్కడ పురంధేశ్వరి గారు అండ్ టీం ఇవ్వబోయేటువంటి అభిప్రాయం చాలా ముఖ్యమైనటువంటి అభిప్రాయం అవుతుంది. ఈ నిర్ణయం తర్వాత ఏపీలో పొత్తు ఉంటుందా లేదా అనేటువంటి అంశం పైన ఒక స్పష్టత వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే ఈ భేటీ తర్వాత, అంటే బహుశా ఇవాళ రేపు ఈ భేటీలు పూర్తయిన తర్వాత Janasena టీడీపీ అధినేతలకి పిలుపు రావచ్చు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇద్దరు కూడా అసలు ఇప్పుడు డిసైడ్ చేయాల్సినటువంటి అంశాలు, ఎందుకంటే 57 నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పెండింగ్ లిస్ట్ ఉంది. ఈ 57 నియోజకవర్గాలను ఏ విధంగా డిసైడ్ చేయాలనేది ఒక అంశం అయితే, Janasena పార్టీ 19 నియోజకవర్గాలకు సంబంధించి 10 నియోజకవర్గాల్లో అభ్యర్థుల ప్రకటన చేయబోతోంది. ఈ అభ్యర్థులు ఎవరై ఉండాలి, అలానే వాళ్ళ శక్తియుక్తులు ఏంటి, వాళ్ళకు ఉన్నటువంటి సామర్థ్యాలు ఏంటి అనేటువంటి అంశం పైన కూడా ఇరు పార్టీల నేతలు విస్తృతంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తుంది. ఓవరాల్గా సుమారు 30 నియోజకవర్గాలపైన ఏకాభిప్రాయం వచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ ఏకాభిప్రాయం ప్రకారం అంటే ఈ 30 నియోజకవర్గాల్లో ఇంక్లూడింగ్ Janasena, అంటే తెలుగుదేశం జనసేనకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు ఇవి. ఇందులో ఈ 30 నియోజకవర్గాల్లో ఏకాభిప్రాయం ఉన్నటువంటి నియోజకవర్గాలు అంటే Janasena నుంచి 10 నియోజకవర్గాలు, తెలుగుదేశం నుంచి ఒక 20 నియోజకవర్గాలు. ఈ 30 నియోజకవర్గాలకి సంబంధించినటువంటి జాబితా ఇప్పటికే రెండు పార్టీలు కూడా సిద్ధం చేసినటువంటి పరిస్థితి. పొత్తు అంశం పైన క్లారిటీ వచ్చేటువంటి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రకటన చేసేటువంటి ఆలోచనతో Janasena టీడీపీ ఉన్నట్టుగా తెలుస్తుంది. బీజేపీ అధిష్టానం తీసుకోబోయేటువంటి నిర్ణయం, రాష్ట్రాల అధ్యక్షులతో సమాలోచనలు, ఆ తర్వాత కేంద్రానికి సంబంధించి అంటే జాతీయ స్థాయిలో 195 నియోజకవర్గాలు ఆల్రెడీ అనౌన్స్ చేశారు కాబట్టి రెండో జాబితా పైన కసరత్తు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏపీ పైన కనుక క్లారిటీ వస్తే పొత్తు అంశం పైన స్పష్టత ఇచ్చేదానికి ఒక రూట్ మ్యాప్ రెడీ చేస్తున్నారు అనేటువంటి అంశం తెలుస్తుంది. కాబట్టి నేడో రేపో పిలుపు రావచ్చు. ఈరోజు మొదటి విడత అంటే 2 రోజుల పాటు రాష్ట్రాల ఎన్నికల అధికారులు, రాష్ట్రాల సమన్వయకర్తలు, అలానే రాష్ట్రాల బీజేపీ అధ్యక్షులతో సమాలోచనలు ఉన్నటువంటి నేపథ్యంలో రేపటికి క్లారిటీ వస్తుంది. అక్కడ ఢిల్లీ వెళ్ళిన తర్వాత సెకండ్ లిస్టుకి సంబంధించినటువంటి అంశం, ఎందుకంటే ఒకసారి ప్రకటన చేసిన తర్వాత మళ్ళీ మార్పులు చేర్పులు ఉండకూడదు కాబట్టి ఈ 30 నియోజకవర్గాలపైన రెండు పార్టీలు ఏకాభిప్రాయంతో కనుక ఉంటే బీజేపీ కోరేటువంటి స్థానాలపైన కూడా స్పష్టత. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు ప్రధానంగా అడుగుతుంది బీజేపీ లోక్సభ స్థానాలపైన ఫోకస్ అనేటువంటి అంశంపైన ఎక్కువ దృష్టి పెడుతున్నారు. కాబట్టి లోక్సభ స్థానాల విషయంలో జాబితాను ప్రకటించేందుకు కావాల్సినటువంటి క్లారిటీ బీజేపీ అధిష్టానం తీసుకునే అవకాశం ఉంది. చాలా వరకు అందుతున్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే బీజేపీ రాష్ట్ర నాయకత్వంలో ఎక్కువ శాతం మంది టీడీపీ, బీజేపీ, Janasena కలిసి వెళ్లాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అధిష్టానం కూడా స్థానిక నాయకత్వం అభిప్రాయాలను గౌరవిస్తూ పొత్తుకు సై అనేటువంటి సంకేతాలు ఉన్నాయని చెప్తున్నారు. అయితే సీట్ల సంఖ్య విషయంలో మాత్రం అధిష్టానం అలానే ప్రాంతీయ పార్టీల అధినేతలతో చర్చల తర్వాతే ఫైనల్ చేసేటువంటి ఛాన్సెస్ ఉంది. కాబట్టి 1-2 రోజుల్లో ఈ పొత్తుల అంశం పైన స్పష్టత రావడం, రెండో జాబితాని కూటమి ప్రకటించడం, బీజేపీ లిస్టును కూడా ఇమీడియట్గా అనౌన్స్ చేసేందుకు కావాల్సినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకుని దీని అన్నిటికీ కూడా ప్రిపేర్ అయి ఉండాలని రెండు పార్టీల శ్రేణులతో కూడా చర్చించినట్టుగా chandrababu నాయుడు అలానే Pawan Kalyan చర్చించినట్టుగా తెలుస్తుంది. Pawan Kalyan పోటీ చేయబోయేటువంటి స్థానం పైన కూడా ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. సో ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించిన తర్వాత ఢిల్లీ పర్యటన ఉంటుందా లేదా అనేది 24 గంటల్లో తేలేటువంటి అంశంగా పార్టీలో అంతర్గతంగా చెప్తున్నటువంటి మాట.